గుడ్ ఈవినింగ్ స్టూడెంట్స్ ఈరోజు మన వన్ మార్క్ క్వశ్చన్ క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్ అనే చాప్టర్ నుంచి తీసుకుంటున్నాను క్వశ్చన్ ఏంటంటే ఫైండ్ ద డిస్క్రిమినెంట్ ఆఫ్ ద క్వాడ్రాటిక్ ఈక్వేషన్ టూ ఎక్స్ స్క్వేర్ మైనస్ ఫైవ్ ఎక్స్ ప్లస్ త్రీ ఈజ్ ఈక్వల్ టు జీరో సో దట్ ఈస్ ద క్వశ్చన్ టు ఫైండ్ ద డిస్క్రిట్ ఆఫ్ ద క్వాడ్రాటిక్ ఈక్వేషన్ ఈ మోడల్ చాలా ఇంపార్టెంట్ ఖచ్చితంగా ఈ మోడల్ వన్ మార్క్స్ లో అడుగుతూ ఉన్నారు ఓకే సో ద సొల్యూషన్ గివెన్ ఈక్వేషన్ ఈస్ మైనస్ ఫైవ్ ఎక్స్ ప్లస్ త్రీ ఈక్వల్ టుస్ ఈస్ ద గివెన్ క్వాడ్రాటిక్ ఈక్వేషన్ Now, I compare this quadratic equation with the general quadratic equation. What is the general quadratic equation? Ax square plus bx plus c is equal to 0. This is the general quadratic equation. Okay, I compare these two. We have a is equal to 2, b is equal to minus 5, c is equal to 3. ఇక్కడ ఏం కనుక్కోవాలి మనం డిస్క్రిమినెంట్ కనుక్కోవాలి డిస్క్రిమినెంట్ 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 ఈక్వల్ ఈక్వల్ టు టు ఏంటి ఓకే మీ వాల్యూస్ బి మైనస్ ఫైవ్ హోల్ స్క్వేర్ మైనస్ ఫోర్ ఇంటూ ఏ మీన్స్ త్రీ దట్ ఈస్ ఈక్వల్ టు ఎయిట్ ఎయిట్ త్రీ ట్వంటీ ఫోర్ 25 minus 24 that is equal to 1. So the discriminant of the quadratic equation is 1. Thank you very much.